Welcome to P M nine News. బడి వైపు ఒక అడుగు, తల్లిదండ్రులతో ముచ్చట్లు అనే కార్యక్రమంలో ఐజీ రవికృష్ణ పాల్గొన్నారు. ఇక వివరాల్లోకి వెళితే, కర్నూలు జిల్లా దేవనకొండ మండలం ప్రముఖ ఫ్యాక్షన్ గ్రామమైన కప్పట్రాళ్ల. ఈ కప్పట్రాళ్ల గ్రామం గురించి మనం తెలుసుకోవాలి అనంటే మనం గతాన్ని తవ్వుకోవాలి. అంటే ఈ కపట్ల గ్రామంలో కప్పట్రాళ్ల మరియు చుట్టుపక్కల ఉన్న పి కోటకొండ ఇలాంటి గ్రామాలలో ఫ్యాక్షన్ మర్డర్లు అనేకమైనవిగా ఇక్కడ చోటు చేసుకున్నాయి. ఈ కప్పట్రాళ్ల గ్రామంలో పుస్తలు తెగినటువంటి ఆడవాళ్ళు ఎందరో కనిపిస్తూ ఉంటారు. అలాంటి ఫ్యాక్షన్ని విడనాడి ఈ రోజున బడివైపు పిల్లలు అడుగులు వేస్తున్నారు అనంటే దానికి కర్త, కర్మ, క్రియ అక్కడ ఉన్న జాబ్ చేస్తున్నటువంటి రవికృష్ణ తాను ఈరోజు ఐజీగా ఆ గ్రామాన్ని మరలా సందర్శించడం జరిగినటువంటి ఈ సందర్భంగా ఒక్కసారి ఆ రవికృష్ణ ఆయన ఆ ఊరును దత్తతకు తీసుకున్నటువంటి విధానం అందరికీ గుర్తుకు వస్తుంది. తల్లిదండ్రులతో ముచ్చట్లు అనే కార్యక్రమంలో ఐజీ రవికృష్ణ పాల్గొన్నారు. అంతేకాకుండా ఈ గ్రామాన్ని ఐజీ రవికృష్ణ దత్తత కూడా తీసుకున్నారని ఆ గ్రామంలో ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఈ రోజున ఉన్నారు అనంటే దానికి ఆయనే నిదర్శనం. వందల హత్యలు జరిగిన ఈ గ్రామంలో రవికృష్ణ చొరవతో ఈ గ్రామం ప్రశాంతంగా ఉంది. రవికృష్ణ ఎక్కడ ఉద్యోగం చేసినా ఆ గ్రామంలో ప్రతి ఒక్క కార్యక్రమానికి తాను తన స్వతహాగా చేస్తున్నటువంటి పనులను ఏదైనా కానీ ధన రూపాన ఏ రూపానైనా కానీ సహకారం అందిస్తూనే ఉంటారు. ఈ సందర్భంగా రవికృష్ణ మాట్లాడుతూ డ్రగ్స్కు, ఫ్యాక్షన్కు ఈ కప్పట్రాళ్ల గ్రామమే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా దూరంగా ఉండాలని, బడి బాట పిల్లలు పట్టి చదువుకోవాలని, మీరు ఎళ్లవేళలా నా సహాయ సహకారాలు మీకు ఎప్పుడూ ఉంటాయని ఈ సందర్భంగా ఐజీ రామకృష్ణ అన్నారు. రవికృష్ణ కప్పట్రాళ్ల గ్రామ శివారు నుండి కప్పట్రాళ్ల గ్రామస్తులు ఆప్యాయతతో స్వాగతం పలకటం ఇక్కడ ఒక కొసమెరుపు. కప్పట్రాళ్ల గ్రామంలో ఒక్కసారి పండుగ వాతావరణం నెలకొంది.
గ్రామంలోని ప్రజలు అందరితో సహపంక్తి భోజనం చేశారు. వీళ్ళకి కప్పట్రాళ్ల గ్రామం అగ్రికల్చరల్ ఆఫీసర్ అక్బర్ బాషా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఆయనకి ఎల్లప్పుడూ అండగా వెన్నుదండుగా ఉండి ముందుకు నడిపిస్తూ ఉన్న అక్బర్ బాషాని ఆ ఊర్లో అందరూ ప్రజలు మెచ్చుకుంటూ ఉంటారు. ఈ గ్రామస్తులు కూడా రవికృష్ణ గారి వెంటనే నడుస్తూ ఉండటం సంతోషమని పలువురు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నందుకు కప్పట్రాళ్ల గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు వారి సంతోషాన్ని తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగు సుమారుగా నలభై వేలు పైనే పాఠశాలల్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా దానిలో భాగంగా ఈరోజు నేను మా కప్పట్రాల్లోని జెడ్పీ హై స్కూల్కి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ పిల్లలందరినీ కలవడం. ప్రత్యేకంగా గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు నారా లోకేష్ గారు ఒక క్యాంపెయిన్ తీసుకున్నారు, డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పేసి. ఆ క్యాంపెయిన్ ద్వారా పిల్లలందరూ కూడా డ్రగ్స్ దూరంగా ఉండాలని, డ్రగ్స్, గంజాయి ఇటువంటి మాదక ద్రవ్యాల వల్ల వచ్చే ప్రమాదాల గురించి పిల్లలకి చెప్పడం కూడా దీంట్లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఐజీ ఈగల్గా ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని మా ఈగల్ టీమ్స్ అన్ని కూడా ప్రయత్నిస్తున్నాయి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పూర్తిగా సహకరించిన జిల్లా ఎస్పీ బిందు మాధవ్ గారికి, గ్రామ ప్రజలకి, పెద్దలకి అండ్ అదేవిధంగా మా కప్పట్రాళ్ల స్కూల్కి సహాయం చేసిన దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.